Telugu రాష్ట్రాలు ఆసక్తిగా ఎదురు చూస్తున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి కౌంటింగ్ ప్రక్రియ మరి కొద్ది గంటల్లో ప్రారంభం కానుంది. మొత్తం అన్ని ఏర్పాట్లు సిద్ధం చేసింది. యూసఫ్ గూడలోని కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఇండోర్ స్టేడియంలో నలభై రెండు టేబుల్ ఏర్పాటు చేశారు. సహజంగా పద్నాలుగు టేబుల్ ఏర్పాటు చేస్తారు. కానీ ఇక్కడ అభ్యర్థుల సంఖ్య ఎక్కువగా ఉండడంతో, అంటే దాదాపు యాభై ఎనిమిది మంది అభ్యర్థులు ఉన్నారు. ఈ నేపథ్యంలో ప్రత్యేక అనుమతితో నలభై రెండు టేబుల్ ఏర్పాటు చేశారు. పది రౌండ్ల కౌంటింగ్ ప్రక్రియ అనేది పూర్తి కాబోతోంది.
మన సిఎంఆర్ జ్యువెలరీలో బిగ్గెస్ట్ జ్యువెలరీ ఫెస్ట్ మొదలైంది. ఇప్పుడు మీకు ఇష్టమైన చోకర్స్, హారాలు, నెక్లెస్లు, బటానాల విఏపై ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్.
కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఇండోర్ స్టేడియంలో పరిస్థితి చూస్తున్నాం. మరి కొద్ది గంటల్లో ప్రారంభం కాబోతున్న కౌంటింగ్ ప్రక్రియకు ఒక పక్క పోలీస్ సిబ్బంది సిద్ధమయ్యారు. అదేవిధంగా నూట ఎనభై ఆరు మంది కౌంటింగ్ సిబ్బంది కూడా ఉదయం ఎనిమిది గంటల నుంచి కౌంటింగ్ ప్రక్రియలో పాల్గొ పాల్గొనబోతున్నారు. తెల్లవారుజామున ఈవీఎంలు ఓపెన్ చేస్తారు. ఈవీఎంలు భద్రపరిచే సమయంలో ఎలా ఉందో అవన్నీ కూడా సీజ్ చేసిన ప్రాంతాన్ని, ఆ ఈవీఎంలు భద్రపరిచిన సమయంకి ఇప్పటికి ఏదైనా తేడా ఉందా ఏంటని అన్ని పరిశీలించిన తర్వాత ఈవీఎంలు స్ట్రాంగ్ రూమ్ ఓపెన్ చేసి ఈవీఎంలు బయటకు తీయడం జరుగుతుంది. ఇవన్నీ పూర్తి చేయడానికి ఒక గంట గంటన్నర సమయం పడుతుంది కాబట్టి ఆరు గంటల నుంచి ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఎనిమిది గంటల లోపు ఆయా టేబుల్ల దగ్గర ఏవైతే నలభై రెండు టేబుల్ ప్రత్యేకంగా ఏర్పాటు చేశారో ఆ టేబుల్ దగ్గరకు ఈవీఎంలు చేరుకుంటాయి. ఆ తర్వాత ఎనిమిది గంటల కల్లా కౌంటింగ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. మొత్తం పది రౌండ్లలో కౌంటింగ్ సంబంధించి విజేత ఎవరదనేది ప్రకటిస్తారు. ప్రధాన పార్టీలు అధికార కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్, బీజేపీ మూడు పార్టీల అభ్యర్థుల మధ్య ప్రధాన పోటీ నడుస్తుంది. నాలుగు లక్షల పదమూడు వందలకు పైగా ఉన్న ఓట్లలో లక్ష తొంభై నాలుగు వేల పైగా ఓట్లు నమోదయ్యాయి. అంటే ఇప్పటివరకు గత ఎన్నికలతో పోల్చినప్పుడు కాస్త ఎక్కువ పర్సంటేజ్ అని చెప్పవచ్చు. పోలింగ్ శాతం అంటే ఒక పర్సెంట్ పెరిగింది. నలభై ఎనిమిది పాయింట్ నాలుగు తొమ్మిది పర్సెంట్ ఉప ఎన్నికల్లో అయితే నమోదైంది. గత ఎన్నికల్లో నలభై ఏడు శాతం నమోదైంది. ఈ నేపథ్యంలో యాభై శాతం లోపే ఉంది కాబట్టి పోలింగ్ శాతం అంతగా ఎక్కువ ఉన్నట్టు కాదు. దీంతో ఏ పార్టీకి అనుకూలంగా ఉండబోతోంది, ఏ అభ్యర్థి గెలవబోతున్నాడనే ఉత్కంఠత ఇంకాస్త పెరిగింది. పోలింగ్ పర్సంటేజ్ ఒకవేళ పెరిగితే అది ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క రకంగా ఉండేది. పోలింగ్ పర్సంటేజ్ పెరిగింది కాబట్టి అది యాంటీ గవర్నమెంట్ అని అనుకునేవాళ్ళు, అధికార పార్టీ మీద వ్యతిరేకత ఓటుగా కన్వర్ట్ అయిందని భావించేవాళ్ళు. ఇలా అనుకోవడానికి లేదు, పోలింగ్ పర్సంటేజ్ తక్కువ ఉంది కాబట్టి ఇది అధికార పార్టీకి అనుకూలంగా ఉంటుందా, లేదంటే ఈ తక్కువ నమోదైన పోలింగ్ పర్సంటేజ్లోనే అది ప్రతిపక్ష పార్టీలకు అనుకూలంగా ఉంటుందా, అభ్యర్థులు గెలిపిస్తుందా చూడాలి. ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది ఈసీ కౌంటింగ్ సంబంధించి. షేక్పేటతో ప్రారంభమయ్యే కౌంటింగ్ ఎర్రగడ్డ డివిజన్ తో పూర్తవుతుంది. అంటే మధ్యాహ్నానికల్లా ఎవరు అభ్యర్థి గెలవబోతున్నారంటే క్లారిటీ వస్తుంది.
ఇంకా తర్వాత మధ్యాహ్నం నుంచి కూడా ఎంతవరకు వాళ్ళకి మెజార్టీ వస్తుందనే దాని మీదే ఈ కౌంటింగ్ సంబంధించి వ్యవహారం అంతా నడిచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పటికే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి ఏ పార్టీ గెలవబోతోంది, ఏ అభ్యర్థి గెలవబోతున్నాడు అనేది కూడా ఎగ్జిట్ పోల్స్ కానీ, ఆ తర్వాత దానికి ముందు ప్రీ పోల్స్ కానీ, ఇవన్నీ దాదాపు ఎగ్జిట్ పోల్స్ తొమ్మిది సంస్థలు తమ పోల్ సర్వే ద్వారా కొంతవరకు ఎగ్జిట్ పోల్స్ అన్ని కూడా అధికార పార్టీకి అనుకూలంగా ఉన్నాయి. ప్రీ పోల్స్ అయితే బీఆర్ఎస్ కు అనుకూలంగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో అటు ప్రీ పోల్స్, ఆ తర్వాత ఎగ్జిట్ పోల్స్ ఇవన్నీ చూసిన ఓటర్లు, మరోపక్క రాజకీయ పార్టీలు కూడా ఎవరు గెలవబోతున్నారనే ఆసక్తి కాస్త పెరిగిందని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో ప్రతి రౌండ్ ఎంతో ఉత్కంఠగా సాగబోతోంది. ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమైతే దాదాపు పన్నెండు ఒంటి గంట ప్రాంతానికల్లా ఒక క్లారిటీ వస్తుంది ఎవరు గెలవబోతున్నారు అనేది కూడా. ఇప్పటికే నూట ఎనభై ఆరు మంది కౌంటింగ్ సిబ్బంది ఈ కౌంటింగ్ ప్రక్రియలో పాల్గొనబోతున్నారు.
ఇప్పుడు ఏడ సరిపోతుంది?
అటు పారామిలిటరీ బలగాలు, మరోపక్క పోలీసులు, మొత్తంగా రెండు వందల యాభై మంది పోలీస్ బలగాలతో భద్రత అనేది ఏర్పాటు చేశారు కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో.
మీరు ఏదో పాస్వర్డ్
మొత్తం ఈ ప్రాంతాన్ని అంతా కూడా పోలీస్ ఆధీనంలోకి తీసుకున్నారు. లోపల ఇప్పటికే నలభై రెండు టేబుల్ ఏర్పాటు చేశారు. సహజంగా పద్నాలుగు టేబుల్లే ఉంటాయి, కానీ ఇక్కడ అభ్యర్థులు ఎక్కువ మంది ఉండడంతో నలభై రెండు టేబుల్ ఏర్పాటు చేశారు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుంది. ఎవరు కూడా పోలింగ్ కేంద్రాల దగ్గర, కౌంటింగ్ కేంద్రాల దగ్గరికి రావడం, ఆందోళన చేయడం, లేదంటే గెలిచిన వాళ్ళు ఈ కౌంటింగ్ కేంద్రాల దగ్గర హడావుడి హంగామా చేయడం, సంబరాలు చేసుకోవడం, ఇవన్నీ కూడా నిషేధం. ఎందుకంటే పూర్తిగా డిక్లేర్ చేసిన వరకు కూడా ఎవరు ఇక్కడ గలాటాలు చేయడం కానీ ఆ ఛాన్సే లేదు. పరిసర ప్రాంతాలంతా కూడా పోలీస్ కంట్రోల్లో ఉంటాయి. ఈ కౌంటింగ్ మీరు చూస్తున్నది మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ నుంచి కౌంటింగ్ కేంద్రంలోకి రావాలంటే అక్కడ ఆ రోజు జారీ చేసిన పాస్ ఉంటేనే లోపలికి వస్తారు కౌంటింగ్ సెంటర్లో.
మరి కాదు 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 వెనకకెళ్ళి మరి లోపల
మరోపక్క కౌంటింగ్ సంబంధించిన సిబ్బంది కానీ, ఏజెంట్లు కానీ, వారితో వచ్చే అభ్యర్థులు కానీ వీళ్ళు ఎవరైనా ఇక్కడి నుంచి కనిపించే స్టెప్స్ నుంచి లోపలికి వెళ్తారు.
అక్కడ కాదు.
కౌంటింగ్ ప్రక్రియను ఎప్పటికప్పుడు కూడా ఈసీ పరిశీలిస్తుంది. వచ్చే రిజల్ట్స్ ని ఈసీ వెబ్సైట్స్ లో పెట్టడంతో పాటు ఇక్కడ ప్రత్యేకంగా బయట ఏర్పాటు చేసి ఇలా తీవ్ర ఉత్కంఠత అయితే కనిపిస్తుంది. రేపటి ఫలితాల మీద ఎలా ఉండబోతున్నాయి, ఏ పార్టీ గెలవబోతోంది, ఒకవేళ అధికార పార్టీ కాకుండా బీఆర్ఎస్ పార్టీ గెలిస్తే పరిస్థితులు ఎలా ఉండబోతాయి, అధికార పార్టీ గెలిస్తే దాన్ని ఏ విధంగా అంచనా వేసుకోవాలనేది కూడా రకరకాల ఊహాగానాలు లెక్కలు నడుస్తున్నాయి. ఇదిలా ఉంటే భారీ స్థాయిలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలపైన బెట్టింగ్లు కూడా సాగుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీలో ఏది గెలుస్తుందనేది ఒక ఎత్తు అయితే మెజార్టీ ఎంత అనేది ప్రధానంగా బెట్టింగ్లు సాగుతున్నట్టుగా తెలుస్తుంది. ఇలా ఈ ప్రాంతం అంతా కూడా కౌంటింగ్ సిబ్బంది, ముఖ్యంగా అదేవిధంగా అభ్యర్థులు, ఏజెంట్లు వీళ్ళంతా కూడా ఇండోర్ స్టేడియంకి ఉదయం ఆరు గంటలకే చేరుకుంటారు. ఇలా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ఫలితాలు కేవలం ప్రధాన పార్టీలకే కాదు, ఆయా పార్టీల అభ్యర్థులు కూడా సవాలుగా మారబోతోంది. ఎందుకంటే ఉప ఎన్నికల్లో పోటీపడి ఓటమి పాలైన అభ్యర్థులు ఆ తర్వాత రాజకీయాల్లో అంత యాక్టివ్గా లేని పరిస్థితి, పూర్తిగా రాజకీయాలకు దూరమైన పరిస్థితి. అదేవిధంగా గెలిచిన అభ్యర్థులు కూడా అంతే స్థాయిలో అవకాశాలు దక్కించుకున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో గెలుపోటములు అనేవి కేవలం ప్రధాన పార్టీలపైనే కాకుండా పోటీలో ఉన్న అభ్యర్థులపైన కూడా వారి రాజకీయ భవితవ్యాన్ని అయితే డిసైడ్ చేయబోతున్నాయి. శేషు, ABP Desam, కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఇండోర్ స్టేడియం, యూసఫ్గూడ, హైదరాబాద్.